దేవుని మందిరాల్లో కూడా దేవుని చిత్తం చేసే ప్రజలు నిలిచిపోయారు. దేవుని చిత్తం చేయాలనే ఆలోచన లేదు. నా ఇష్టం, నా చిత్తం, నా పట్ల దేవుని ప్రణాళిక ఏంటి, నా పట్ల దేవుని చిత్తం ఏంటి, నా పట్ల దేవుని ఉద్దేశం ఏంటనే ఆలోచన చాలామందికి లేదండి. స్వేచ్ఛ, ఇప్పుడున్న జనరేషన్ చూస్తే స్వేచ్ఛ, నా ఇష్టం, నాకు నచ్చిన బట్టలే నేను వేసుకుంటాను, నాకు నచ్చినట్లే బ్రతుకుతాను, నాకు నచ్చినట్లే ఉంటానని స్వేచ్ఛగా బ్రతకడానికి ఈరోజు చాలామంది అలవాటు పడిపోయారు. కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నమైపోతున్నాయి, కుటుంబ వ్యవస్థ పాడైపోతుంది. ఎందుకంటే నా ఇష్టం, నా కష్టం, నా ఇష్టం, నా డబ్బు నేను ఎలాగైనా ఖర్చు పెడతాను, నాకు ఇష్టం, నాకు ఎవరితో నాకు ఎవరికి నచ్చుతారో వాళ్ళతో నేను మాట్లాడతాను. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైపోతుంది. ఎందుకంటే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతున్నారు. దేవుని మందిలో నైవేద్యం రాకుండా నిలిచిపోయినట్లు బైబిల్లో మనం చూస్తున్నాం. సరే, లోకంలో ఉన్న వాళ్ళు అలా ఉన్నారంటే అది వేరే విషయం. భక్తులని పిలువబడేవాళ్ళు, దేవుని పిల్లలని పిలువబడేవాళ్ళు, దైవ సేవకులని పిలువబడే వాళ్ళ జీవితాలు కూడా ఈరోజు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారేమో. ప్రార్థన చేసుకోండి. నీ పట్ల నా పట్ల దేవుని చిత్తమే నెరవేర్చబడునుగాక, దేవుని ప్రణాళిక నెరవేర్చబడునుగాక.